చిన్న చిన్నవండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను ట్రైలర్ ఇది చేయాలంటే కులం వాడొద్దు అన్నట్టు. మరి కులం వాడ వర్డ్ వాడొద్దు అని అంటే ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ మొన్న కులగణన ఎందుకు పెట్టింది, స్టేట్ గవర్నమెంట్ ఎందుకు పెట్టింది రెలవెంట్ కాకపోతే? సి అది తీసేయడం అనేది ఉండాలి కానీ వర్డ్ వాడినంత వా- వాడడం అనేది దాంతో ఏం ఏం యూజ్ అండి? ఇంకొక దగ్గర అమ్ వాళ్ళు వీళ్ళు మాట్లాడుకునే భాషలో నీ అమ్మ అంటారు, సరే అనొద్దు అని ఉంది, వాళ్ళ గైడ్ లైన్ ఉంది అనుకుందాం, తప్పేం లేదు. మరి మిగతా సినిమాలలో ఎట్లా వాడుతున్నారు? నేను చాలా తక్కువ వైలెన్స్ చూపించాను సినిమాలో, చాలా తక్కువ సెన్సిటివ్ టాపిక్స్. నేను రెచ్చగొట్టే విధంగా రాయలేదు, రెచ్చగొట్టే విధంగా తీయలేదు, ఎంత అవసరమో అంతే చెప్పాను. కానీ దానికి నాకు సెవెంటీ పర్సెంట్ తీసేయాలన్నారు. బయటకు వెళ్ళి వేరే తెలియని వాళ్ళు చూస్తే ఇది బ్లాక్ అండ్ వైట్ ఎందుకు అవుతుంది, ఇక్కడ కట్స్ ఎందుకు ఉన్నాయి, ఎన్నో రియల్ లైఫ్ ఫుటేజ్ తీసేయమన్నారు, ఎన్నో పేర్లు తీసేయమన్నారు, ఎన్ని తీసేయమన్నారు. అన్నిటికి ఒప్పుకోవడానికి రీజన్ ఏంటంటే ఎక్కడో కాంప్రమైజ్. ఇప్పుడు ఇప్పుడు ఏ- ఇప్పుడు నెక్స్ట్ ఏంటి, సరే ఇంతే అని. నా ప్రాబ్లం ఏంటంటే మరి ఇది వాయిలెన్స్ ఇది కాకపోతే కొంతమంది ఏమనుకుంటారంటే ఆ మిగతా వాళ్ళకి ఏ ఇస్తున్నారు కదా అంటే, నో, గైడ్ లైన్స్ అట్లా పనిచేయవండి. సర్టిఫికేట్ ఏ, కానీ ఈ గైడ్ లైన్స్ ప్రకారంగా దాంట్లో కూడా వైలెన్స్ ఉండడానికి వీల్లేదు.